హాయ్ ఫ్రెండ్స్, ఆ వంతెన మీద నుండి వస్తుంటే ఇక్కడ మేకల గట్రా కాస్తున్నారండి. తాతయ్య గారు ఉన్నారు, భోజనం చేస్తారేమో అడుగుదాం. రండి.
కండీల అప్పారావు గారు మానవుడు, మా తాత బాబా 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 అంటుండే చిన్నప్పుడు. తాడు గీసేవాడిని, 30 తాడు గీసాను. కళ్ళు గట్ట అందరూ పోతాం చేస్తాం తింటాం.
ఏయ్ అన్నది.
ఈ తాతయ్య గారు ఆల్రెడీ ఇప్పుడైతే భోజనం చేసేసారంటండి. నేను బాక్స్ తెచ్చుకున్నాను, చేసేసాను. ఎదర మా అమ్మగారు ఉన్నారు, వెళ్ళి అడగండి ఆవిడ చేద్దాం అన్నారు. ఎదరికి వెళ్దాం. అయితే నువ్వు అన్నం తిన్నావు, మా అమ్మగారిని అడగమంటావు. సరే అయితే.
ఆ తాతయ్య గారు అయితే భోజనం చేసేసినని చెప్పారు. అక్కడ మా అమ్మగారు ఉన్నారు, తీసుకెళ్ళండి అన్నారండి. ఇప్పుడు ఆ మా అమ్మగారికి అయితే తీసుకెళ్తున్నా క్యారేజీ. రండి.
మామా, అది భోజనం ఆ తాతయ్య గారిగా తెచ్చాము, ఆయన తినేశారంట. నేను చేశాను, ఇంకో మనిషికి ఎక్స్ట్రా పెడతా మా ఆవిడ. చేస్తావా?
చేస్తానండి.
అయితే ఆ పైకి వెళ్ళి తినా. ఇదిగో ఇందులోనే అన్నం కూరలు అన్నీ ఉన్నాయి, ఆవకాయ కూడా ఉంది. అక్కడ కూర్చుంది. నేనేం చేస్తానంటే మన ప్రేక్షకుల కోసం వీడియో తీస్తానులే, దూరం నుండే తీస్తానులే, నువ్వు తినా. అలాగే నువ్వే వడ్డించుకుని తినే. మంచినీళ్ళు గట్రా కూడా అందులోనే ఉన్నాయి. ఆయ్? అన్నము, బెండకాయ కూర, కొత్తిమీర పచ్చడి, ఆవకాయ ఉన్నట్టుంది. ఆ పెరుగు ప్యాకెట్ ఆ తాతయ్య గారు ఏమన్నారని ఆయనకి ఇచ్చేసినలే, పెట్టుకుని తినా. అటు నుండి వెళ్తున్నాం, కనపడ్డారు. ఒకవేళ భోజనం అవసరం అవుద్దేమని వచ్చాం, తింటారేమని. తిను,
తింటానండి.
ప్లేట్ కడుక్కో. ఎన్ని రోజులు పట్టుకెళ్తున్నా మేకలనే?
చిన్నప్పటి నుంచి ఇదే పని ఉండి మేకల కాడే.
తిను అయితే.
తింటానండి.
టైం కొద్దిగా ఎక్కువైపోయింది, లేదంటే నేను కూడా నీతో చేద్దును. ఆయ్? ఆవకాయ కూడా ఉంది చూడు మామ. అది తిను తిను, తిన్నాక వేసుకో, ఒకటి ఒకటి వేసుకో. హాయ్ ఫ్రెండ్స్, కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు ఎవరైనా ఉంటే మన వీడియోని లైక్ చేయండి, అదేవిధంగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఏం కాదు ఫ్రెండ్స్, మనం డబ్బులు ఇచ్చినా సరే గుర్తుండదు. నాకున్నంతలో ఎవరికైనా ఓ పూట భోజనం పెడదామన్న ఉద్దేశంతో వీలు కుదిరినప్పుడు అలా. ఈరోజైతే పొద్దుట వచ్చాక నేనైతే భోజనం చేసేసాను. ఇప్పుడు టైం అయితే 2 అయిపోతుంది. మళ్ళీ వాటిని మనం పాడేయాలి, లేదంటే ఇంటికి వచ్చి వెళ్ళిపోవాలి. ఇవాళ అయితే ఎవరో తగలలేదు. సర్లే నేను ఏదో పని మీద ఆ వంతెనేపుకి వెళ్తుంటే మేకలు గట్ట కనపడ్డారు. వాళ్ళైతే బాక్సులు తెచ్చుకుంటారు. అయినా కొంచెం ఎవరన్నా ఆకలితో ఉంటారన్న ఉద్దేశంతో అయితే వచ్చాను. ఒకరిద్దరు తాతయ్య గారిని అడిగాను, చేసేసామమ్మ బాక్స్ తెచ్చుకున్నాం మేము అన్నారు. మా అమ్మగారు అయితే తింటానన్నారు.
అందుకనే మా అమ్మగారికి అయితే ఇచ్చానండి, తింటున్నారు. కొత్తగా మన వీడియో చూస్తున్నవారు ఎవరు ఉంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా పాతవారు ఎవరైనా ఉంటే లైక్ చేయండి. వీడియోస్ అయితే నచ్చుతున్నాయని అయితే అనుకుంటున్నాం. ప్రపంచంలో మామూలుగా ఏది విలువైందంటే ఆకలి ఫ్రెండ్స్. అది ఆకలి, మనం ఎన్ని కష్టపడినా ఏదైనా ఆకలే. వీలు కుదిరినప్పుడల్లా ఒక మనిషికి భోజనం పెట్టడానికి కానీ, ఒక మనిషికి టిఫిన్ పెట్టడానికి కానీ, అదేవిధంగా ఏదైనా నా ఉద్దేశం అయితే నేను ధన సహాయం చేయడం కన్నా దగ్గరుండి నా చేతితో పెట్టిందే కొంచెం సంతోషంగా ఫీలింగ్ పడతాను. ఇంకా అది ఇప్పుడు నాకైతే చెప్పడం కుదురుతలేదు కానీ నా మనసుకు అనిపించిన పని అయితే చేస్తా ఫ్రెండ్స్. ఇందులో కూడా తప్పులైతే ఎవరో కూడా ఎతకండి. ఇంకా ఈరోజు వీడియో అయితే అంతే ఫ్రెండ్స్, ఉంటా, బాయ్. మామా, మా సబ్స్క్రైబర్స్కి హాయ్ చెప్పు.
సార్.
<laughs> సర్లే, బాయ్.